హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇది మన సూర్యలంక బీచ్ అండి, బాపట్ల దగ్గర. మాకైతే మా దగ్గర నుంచి, మా ఇంటి దగ్గర నుంచి రావాలంటే 50 కిలోమీటర్స్ అలా ఉంటుందండి బాపట్ల బీచ్ అంటే సూర్యలంక బీచ్. ఇదన్నీ ఎంట్రన్స్ నుంచి వస్తాము, లోపలికి వస్తాము. ఇక్కడ పోలీస్ ఎంక్వైరీది ఉంటుంది. ఎవరైనా తప్పిపోయినా, ఎవరన్నా మిస్ అయినా అక్కడికి వచ్చి అనౌన్స్మెంట్ ఇస్తారండి. ముందుగా హెచ్చరిస్తూ ఉంటారు, ఏదన్నా ప్రమాదం జరగకుండా అని అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి పోలీసులు. ఇక్కడ సూర్యలంక బీచ్లో అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న జీపులు ఉంటాయండి. వచ్చేసి పర్ హెడ్ వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటారు అక్కడ డ్రైవింగ్ చేయడానికి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి. సూర్యలంక బీచ్కి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఒంటె కూడా ఉంటుందండి, ఒంటి మీద వెళ్ళొచ్చు. గుర్రం ఉంటుంది. పర్ హెడ్ వచ్చేసి 100 అండి, ఏదైనా సరే 100 రూపీస్. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు కూడా చాలామంది డ్రైవింగ్ చేశారు, ఒంటె ఎక్కారు, గుర్రం ఎక్కారు. చాలా బాగుంటుంది. ఫుడ్ పర్పస్ కూడా ఏ ప్రాబ్లం ఉండదు, ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది అక్కడ. ఇవన్నీ థింగ్స్ అండి బయట మనం పిల్లలకి కొనుక్కోవాల్సినవి. ఏమైనా షాపింగ్ చేయాలంటే బయట ఇట్లా ఉంటుంది. రెస్టారెంట్స్ కూడా ఉంటాయండి. ఫుడ్ లేకపోయినా మనం వండుకెళ్ళిపోయినా ఇంకా అక్కడే రెస్టారెంట్స్ కూడా ఉంటాయి, తినొచ్చు. కాకపోతే మేము వండుకొని తీసుకెళ్ళామండి. ఫ్యామిలీ రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. ఫిష్ ఫ్రై చేసి పెడతారండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే గవ్వలతో అన్ని థింగ్స్ ఉంటాయండి. గవ్వలకు సంబంధించి మనకి ఇంటికి కావాల్సిన మొత్తం డెకరేషన్ సంబంధించి మొత్తం చాలా ఉంటాయి. గుమ్మం దగ్గర నుంచి అసలు మనం ఇంట్లో డెకరేషన్ చేసుకునే గవ్వలతో రకరకాల ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ. లక్ష్మీ గవ్వలు కూడా ఉంటాయి. లక్ష్మీ గవ్వలు కొందామని చూసాం కానీ ఒక్కొక్కటి వచ్చి ఒక గవ్వ వచ్చి 10 రూపీస్ అన్నారు. అమౌంట్ కూడా తీసుకెళ్ళలేదు ఎక్కువ, అందుకని చెప్పేసి తీసుకోలేదు. చూడండి ఎంత బాగున్నాయి గవ్వలతో, అన్ని గవ్వలతో చేసినవి చాలా బాగుంటాయి. గుమ్మాల దగ్గర నుంచి మన ఇంట్లో డెకరేషన్ చేసుకున్న అన్ని గవ్వలతోనే ప్రిపేర్ చేస్తారు. ఎన్ని రకాల గవ్వలు ఉంటే అన్ని రకాల గవ్వలతో అట్లా చాలా బాగున్నాయి అన్నీ. కొంతమంది అయితే గవ్వలతో చేసినవి ఇంటి గుమ్మాల దగ్గర అలంకరణగా తోరణాలుగా పెట్టకూడదు అంటారండి. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, పెట్టచ్చో లేదో అనేది. చూడండి గవ్వలు ఎన్ని రకాలుగా ఉన్నాయి. శంకులు ఉంటాయి, గవ్వలు ఉంటాయి, ఇంటికి సంబంధించిన డెకరేషన్ సంబంధించి చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి మా చెల్లి మా మరిది ఈవినింగ్ టైం కదండి, సన్ చూడండి ఎట్లా వస్తున్నాడు. ఈ టైంలో ఎక్కువ వస్తారండి, కానీ 5కి క్లోజ్ చేసేస్తారు. వీళ్ళు మా పిల్లలు ఇద్దరు సిస్టర్స్ అండి. ఫుల్ ఎంజాయ్ చేశారు. Thank you for watching అండి. మీకు కానీ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి. Thank you for watching. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా పిల్లలు జంపింగ్ ఫస్ట్లో భయపడ్డారు, కానీ తర్వాత తర్వాత ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం.